హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు పెళ్లి చూపులు పోతున్నాము. మా ఆయనకు పెళ్లి చూపులు చూస్తున్నాను. చూడండి, తెల్లగా వైట్ అండ్ వైట్ వేసినాడు. పెళ్లి కొడుకు ఈయననే, పెళ్లి కూతుర్ని ఎత్తుకని పోతున్నాను. చాలు చాలు, ఇంకా చూపిస్తా చూడండి ఈయనని. అది చూడు, చూడండి ఏగిపోతున్నాడు ఈరోజు పెళ్లి కొడుకు ఈయన. పెళ్లి కూతుర్ని ఎత్తుకొని పోతున్నాం. ఎవరు పోతున్నామంటే నువ్వు నాకిన పల్లకి, నువ్వు నాకిన పల్లకి పోతున్నాం. ఆడ పిల్ల బాగాలేకుంటే ఇంక నేనేం చేయలేను. ఖచ్చితంగా యా ఎటనన్నా కర్రగా నన్నని ఎట్టనన్నా ఉండని, నల్లగా నన్నని దుబ్బగా నన్నని ఎట్టనన్నా ఉండని ఆ పిల్లకి ఇచ్చి ఖచ్చితంగా పెళ్ళి చేస్తాను. ఇది ఖాయంగా నిజం చెప్తున్నాను. ఈ మనిషితో నేను ఏగలేకున్నాను, అందుకే పెళ్లి చూపులు పోతాను నేను ఈరోజు. మీరు కూడా దేవుణ్ణి ప్రార్థించండి పెళ్ళి ఖాయం కావాలని. సరే అండి, మేము వెళ్ళొస్తాము. పెళ్లి చూపులు కాదు ఏం కాదులేండి. ఈరోజు మా ఇంట్లో పప్పన్నాము. మా పెద్ద ఆడపిల్ల అంటే మా ఆయన వాళ్ళ చెల్లెలి పెద్ద ఆడపిల్లది పప్పన్నం అనమాట. ఈరోజు పప్పన్నం తిని పోతున్నాము. అక్కడ టౌన్లోనే అండి, నంద్యాల. పప్పన్నం తిని పోతున్నాం. పోయేస్తాం, బాయ్. దిగు, ఏం చేస్తున్నావు పైన?
సరే సరే సరే.
పోయే పని ఏంది? నువ్వు జాంకాయలు తీసుకొని ఎత్తుకోవడం ఏంది? నువ్వు చేసే పని ఏంది? రా తొందరగా. నాకేమొద్దు, నేను తినను.
ఏం మేడం, జర్నీ బాగా జరిగింది?
జరిగింది.
ఎప్పుడైనా రావడం?
శాంచేపు వచ్చింది,
మళ్ళీ ఇంతసేపు ఏం చేస్తుంటే?
నడుచుకుంటూ వచ్చి రావద్దు ఆ నుంచి.
అబ్బో,
అందరు బాగున్నారా మీ ఊర్లో?
బాగానే ఉన్నాయి, బాగానే ఉంటారు, ఎందుకు బాగుండరు?
ఊరికి వచ్చేసరికి జాంకాయలు తెంపేసినాయి కోతులు. ఇక్కడ ఆకులలో రాలిపోతున్నాయి. సున్న కొడుతుంది. కోతులు ఎక్కువైనాయి, జాంకాయలు ఇచ్చారు. సాంచే పట్టింది కదా పోయి వచ్చేసరికి. ఏమోలే, అంతా బాగానే జరిగింది. కడుక్కునే మొహం కడుక్కునేవా? ఇంటికైతే వచ్చినామండి. ఇంటికి వచ్చి ఇప్పుడే నేను ఊరికి మొహం నీళ్ళు మొహం మీద పోసుకొని కసల్లా ఊడ్చేసిన, కొంచెం ఉంది అది ఊడ్చాలి. ఇంకా ఇంకొకటి ప్రయాణం బాగా జరిగింది. అక్కడ వంటలు కొంచెం బాగానే ఉన్నాయి, పర్లే వంటలు అయితే బాగున్నాయి. బయటికి బయటికి వెళ్ళి వచ్చేసరికి అలసిపోతాను నేనైతే, టైర్డ్ అయిపోతాను. అందుకే వీడియో అక్కడ తీయలేకపోయినాను. ఇంకా కొంచెం కొత్త వాళ్ళు కదా, తీస్తే ఏమన్నా అనుకుంటారని తీయలేకపోయినాను. ఓకే ఓకే నేను ఫ్రెష్ అయ్యి మళ్ళీ వస్తాను మీ ముందుకి. ఇంకా నేను ఆ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో పని చేసుకొని కసులు తప్పుకొని బోకులు తోముకొని ఇంకా ఏముందా ఇంట్లోకి చేయనీకని చూస్తున్నాను అనమాట. పొద్దున అయితే పప్పు ఉండే, పప్పు ఉంది, రైసు రైస్ కూడా ఉండాలా. ఈ బాక్స్ వచ్చేసి చిత్రాన్నము ఆలు కర్రీ ఉంది, ఇంకా అన్నం పప్పు, ఇంకా రైస్ కొంచెం చేస్తే సరిపోతుంది. నా సెల్లు ఏం లేదే కాదు, ఎగ్ రైస్ ఎగ్ రైస్ వేడివేడి ఎగ్ రైస్లో అలా అలా నిమ్మకాయ పిండి, అలా అలా ఉల్లిగడ్డ కోసి పెట్టి తింటే ఉంటుంది. బా తినిపించురా బా బా, ఆకలి అవుతుంది, తొందరగా తినిపించాలి.
వస్తుంది.
పప్ప వాళ్ళు కనస్తున్నావు నువ్వు కెమెరా పెట్టింటే. సోగ్గాడే చిన్ని నా మొగుడు, ఒక్క పిట్ట నేను కొట్టలేదు. ఆయన బువ్వ తినిపించేటప్పుడు ఫస్ట్ నాకు ఫస్ట్ ముద్ద నాకే పెడతాడు. ఎందుకంటే తెలుసా? ఎందుకు బా?
ఎందుకంటే అది ఎట్టున్నదని నేను చెప్తాను కదా, తర్వాత ఆ మనిషి తింటాడు నేను చెప్పినాకనే బాగుందా బాగాలేదా అంటే. మీకు అర్థమైంది అనుకుంటా. సరే సరే, బాయ్ బాయ్. నేను అంతా పోయి పని పడి పోయినాం కదా, అవెల్లా చూసేసినారా? Okay, bye bye. ఎన్ని గంటలకు డ్యూటీకి పోయేది నువ్వు? ఎప్పుడు లేచినావు, ఎప్పుడు పోతున్నావు? ఇటైతే ఎట్టా
మరి వచ్చి పెట్టేసిపోతా. ఎవరైతే వచ్చాను.
కనుక్కొని వచ్చావా? చెప్పాలా మీకు రేపు వచ్చానని? ఓయ్ గీతకి చెప్పాలన్నా రేపు వచ్చా హాస్పిటల్ కానీ?
ఫోన్ చేస్తాను.